హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఒక టేస్టీ స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఇది స్నాక్స్గానే కాదు, టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ టిఫిన్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. వీడియో చూసి ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ఆలూనైతే ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే ఆవాలు, జీలకర్ర కొంచెం వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చు సన్నగా, లేదంటే ఇలా తురిమి అయినా వేసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా మగ్గే వరకు వేయించుకుంటూ ఉండాలి. చూడండి, ఇవన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇలా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపను వేసుకోవాలి. ఈ బంగాళదుంప పోపులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ పాటు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్సర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో నుంచే రెండు టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని పక్కకు తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జారుడుగా ఇలా కలిపేసుకోవాలి. ఇది మనకి అతికించుకోవడానికండి. ఈ ప్లేస్లో మనం మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని ఈ గోధుమ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లో వేసిన గోధుమ పిండిలోకి సరిపడా వాటర్ వేసుకొని అందులోకి రుచికి సరిపడా వాటర్ వేసుకొని పిండిని మనం దోశ పిండి కలుపుకుంటాం కదా జారుడుగా, అలా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకొని తర్వాత చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా జారుడుగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలి. ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లో ఉంటేనే మనకి గోధుమ పిండి దోశలు చాలా బాగా నీట్గా వస్తాయి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిన్న చిన్న దోశలుగా వేసుకోవాలి పల్చగా. మనం కొంచెం ఓపికగా సిమ్ ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, అప్పుడే మనకి నీట్గా వస్తాయి. ఇది ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి.
ఇలా ఒక సైడ్ కాగాక టర్న్ చేసుకొని జస్ట్ కొద్దిసేపు కాల్చుకోవాలి రెండో వైపు. ఇలా కాల్చేసుకొని దీన్ని తీసేసుకోవాలి. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో దోశలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని మనము తయారు చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది పని. ఇప్పుడు ఒక్కొక్క దోశని తీసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా మిక్సరు, ఆలు మిక్సరు, ఆలు మిక్సర్ని రెండు టీ స్పూన్ల వరకు ఇందులోకి వేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ క్లోజ్ చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మిక్సర్ని ఇలా కొద్ది కొద్దిగా రాసుకుంటూ అతికించుకోవాలి. మీరు మైదా పిండి అయినా వేసుకొని అతికించుకోవచ్చు. ఇలా బయటికి రాకుండా ఫోర్ సైడుని మర్చుకోవాలి. మనం చపాతీ చేసే పని లేకుండా ఇలా దోశలు వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇలా రాసేసుకున్నాక ఫోర్ సైడ్ ఇలా క్లోజ్ చేసేసుకొని అన్నింటినీ ఇలాగే తయారు చేసుకోవాలి. ఇలా అన్నింటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మరీ డీప్ ఫ్రైకి అలా కాకుండా కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అంత ఆయిల్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాకెట్లని ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి డీప్ ఫ్రై కూడా అవసరం లేకుండా చక్కగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెజ్ ప్యాకెట్స్ చాలా మంచిదండి, టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా ఒక్కొక్కటిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మనకి ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.